పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం పోడూరు మండలం తూర్పుపాళెం గ్రామంలో ఆచంట నియోజకవర్గ శాసనసభ్యులు చెరుకువాడ రంగనాథరాజు ఆధ్వర్యంలో మనసారా ఆసరా సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శాసన మండలి చైర్మన్ కొయ్య మోషేన్ రాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ మహిళలు బాగుంటే ఆ ఇల్లు సస్యశ్యామలంగా ఉంటుందని, భారతదేశంలో స్త్రీకి ఒక ప్రత్యేక గొప్పతనం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో చెరుకువాడ రంగరాజు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి 4 మండలాల గ్రామాల నుంచి డ్వాక్రా మహిళలు సుమారు 11,000 మంది పాల్గొన్నారు. ఈ దినం ప్రతి ఒక్కరికి పసుపు కుంకుమ చీర విందు ఏర్పాటు చేశారు. ఇదంతా రాజకీయ లబ్ధి కోసం కాదని, నాకు చేయాలనిపించింది నా సొంత అక్క చెల్లెమ్మకు నేను చేస్తున్నానని ఆయన అన్నారు.
అయ్యో, వాళ్ళు కనిపించట్లేదు, వాళ్ళు కనిపించట్లేదు. వీడియో తీయమాలకింది, వీడియో తీయి, వీడియో.
పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం తూర్పుపాలెం గ్రామంలో ఉన్నాము.
లేదండి, చేయించలేదు,
ఇక్కడ వేలాది మందిగా ఆడపడుచులు తరలి వస్తున్నారు.
తెలీదండి. అంటే వెహికల్ దగ్గర లేను నేను.
ఇందుకు కారణం మన చెరుకువాడ రంగనాథరాజు గారే. ఎందుకు వస్తున్నారు ఏమిటి అని ఒకసారి ఆయన మాటలో తెలుసుకుందాము. ఎలక్షన్ విషయంలో కూడా ఈ పండగ వాతావరణం నెలకొనడం వల్ల ఒకసారి రంగనాథ్ గారి మాటలో విందాం.
ఓకే ఓకే.
జిల్లా స్టాఫ్ రిపోర్టర్. ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్తో ఇంతమంది భోజనం మీరు పెట్టగలుగుతున్నారంటే మీ ధైర్యం మెచ్చుకోవచ్చు సార్. ఎంతమంది ఏ కార్యక్రమాలు సరే ఈ పనులన్నీ మానుకొని మీ దగ్గరికి వచ్చి భోజనం తీసుకుని వాళ్ళ ఆశీస్సులు మీకు అందిస్తారని కోరుకుంటున్నారా మీరు?
ముఖ్యంగా మూడో విడత ఆసరా ఇచ్చినప్పుడు నేను గ్రామాలకు వెళ్ళి మీటింగ్ పెట్టినప్పుడు చెప్పాను, అమ్మ మీరు భోజనం పెడతారా, నేను భోజనం పెడతాను, మీరే రండి నా ఆడపడుచులు అని చెప్పి ఇది ఆ రోజు నేను హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఏదైతే మహిళలకు అన్ని రకాల పథకాలు ఇచ్చారో అమలు చేసిన దాంట్లో దానికి భాగంగా మనసారా ఆసరా కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఇది నాలుగో రోజు రోజుకు 6,000 మందికి డ్వాక్రా మహిళలు ఇక్కడ రావడం జరుగుతుంది. 10 రోజుల్లో కూడా 60,000 మంది అక్క చెల్లెమ్మలందరూ పిలిచి ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసుకుని ప్రభుత్వం ద్వారా ఏదైతే లబ్ధి పొందిందో ఇది ఒక పొలిటికల్ మీటింగ్ కాదు. ఆ వచ్చిన మహిళల్లో చర్చించుకుని ఆ కుటుంబానికి ఏదైతే న్యాయం జరిగిందో అవన్నీ తెలియజేసుకుంటూ ఈ యొక్క భోజనం చేసిన తర్వాత ఆ ఇంటికి వచ్చే ప్రతి ఆడబిడ్డకి కూడా తీరి చారి పెట్టి పంపాలని కార్యక్రమాన్ని నేను ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా మహిళలు మేము వస్తామంటే మేము వస్తామని చెప్పి 10 రోజులు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. నియోజకవర్గంలో ఉన్న 60,000 మంది సుమారు డ్వాక్రా మహిళలు కూడా ఇక్కడ రావడం జరిగింది.
ఇప్పుడు మిగతా ప్రతిపక్షాలు ఇవన్నీ ఏమంటున్నారంటే ఇదంతా ఎన్నికలు ఎత్తుగడ, ఎంతవరకు నిజం కాదని చెప్తున్నారు. దానివల్ల మీ అభిప్రాయం?
నేను మీటింగ్లో ఎక్కడ ఓటు అడగలేదు కదా. నేను ఏమైనా ఓటు అడిగానా?
ఓటు గురించి కాదు సార్, అడగలేదండి.
నేను ఇప్పుడు ప్రభుత్వానికి చేసుకుంటే గత ఆ ప్రభుత్వం ఎలా ఉంటుందో ఈ ప్రభుత్వం ఎలా ఉంటుందో మహిళలే చెప్పుకున్నారు, నేనేం చెప్పలేదు.
ఏంటంటే వాళ్ళందరికీ తీసుకొచ్చి మీరు
వాళ్ళే వచ్చిన సుమారు 10 మంది మహిళలు మాట్లాడటం జరిగింది. మహిళలే చెప్పారు గత చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు. వేరేది వేసుకుని మా ముఖ్యమంత్రి గారు రెండే చెప్తారు, మేము బాగా చేస్తాం అనుకుంటే మాకు ఓటేయండి, మేము చేయలేదనుకుంటే మాకు ఓటు వద్దు.
అయిపోయిందండి ఆల్రెడీ అంతకుముందు చేసాం కదా. ఛానల్ కాదు, అమ్మాయి గారు.
మేమే మీరు ఓటేయండి ఓటేయండి అని అనట్లేదు. మా పరిపాలన సంతృప్తికరంగా ఉందంటేనే మాకు ఓటేయమని అడుగుతాం. అంతేగాని ఇవాళ ఓట్ల కోసం చేసే రాజకీయ ఎలక్షన్ కోసం ఓటు అది మళ్ళీ అడుగుతాం, ఇంటింటికి వెళ్ళి ఓటు అడుగుతాం. ఇది ఒక కార్యక్రమం నేను అనుకున్నాను. నా ఆడపడుచులు అందరినీ నా ఇంటికి పిలిచి వారికి భోజనం పెట్టి, అట్టాకేసి భోజనం పెట్టి నన్ను సారా తీర్చుకొని పంపాలని మన ఏదైతే హిందూ సాంప్రదాయం మన సాంప్రదాయం ఉందో దాని ప్రకారం ఇక్కడ చేయడం జరిగింది.
ఇప్పుడు మనం.